హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మా అమ్మ చింత చిగురు గంజిరాకు పప్పు చేస్తుంది. ఎలా చేయాలో చూద్దాం రండి. అలా దానికి కావాల్సినవి కందిపప్పు, గంజిరాకు. ఇది ఫ్రెష్గా ఉందండి, అమ్మ తోట నుంచి తీసుకొచ్చింది. చూడండి చాలా ఫ్రెష్గా ఉంది, ఎలా ఉందో చూడండి. చాలా బాగుంది కదా ఫ్రెష్గా. ఇది చింత చిగురు, ఇది కూడా తోట నుంచే తీసుకొచ్చినారు. సో దానికి దీనికి రెడ్ చిల్లీ పౌడరు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు. ఇవి పీల్ తీసి పెట్టుకుందండి, పొట్టు తీసి పక్కన పెట్టుకుంది. ఒక వెల్లుల్లిపై చిన్నది పడుతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి రైస్ కప్ ఉంటుంది కదా, ఆ రైస్ కప్తో వేసుకుంటుంది వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకోవాలి కందిపప్పు. తర్వాత దీన్ని వాష్ చేసుకుందాం. ఆ గంజిరాకు తర్వాత వాష్ చేసుకుందాం అని చెప్తున్నారు. ఇలా కందిపప్పు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా నీట్గా వాటర్లో వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఇలా ఒక టూ టైమ్స్ కడుక్కోవాలండి. నేను మళ్ళీ తర్వాత కుక్కర్లో కూడా ఒకసారి వాష్ చేసి పెట్టాను, దీంట్లో కనిపించలేదు మీకు. తర్వాత గంజిరాకు, ఇవి కూడా వాటర్లో ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి బాగా. ఇలా అంతా వేసుకోవాలి, ఇలా బాగా వాష్ చేసుకోవాలి. వర్షం పడింది కదండి, అందుకు బాగా గంజిరాకు బాగా వచ్చింది. చిన్ చింత చిగురు కూడా బాగా ఫ్రెష్గా ఉన్నింది. సో ఇప్పుడు దీన్ని ఇలా వాష్ చేసుకుని ఇంకో బౌల్లోకి వాటర్ వేసుకుని అక్కడే వాష్ చేసుకోవాలి నీట్గా. బాగా వర్షాకాలం కాబట్టి చింత చిగురు బాగా వస్తుంది. మేము చాలా రోజులు అయిందండి చింత చిగురు తినక, టూ మంత్స్ అయింది. అమ్మ వాళ్ళు లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొచ్చారు, అప్పుడు తిన్నాం. తర్వాత ఇప్పుడు అందుకని అమ్మ చేత్తోనే చేస్తే బాగుంటుంది కదా అని చేస్తున్నాను. ఇలా వాష్ చేసుకున్న గంజిరాకుని ఇలా కుక్కర్లో వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు చింత చిగురు వాష్ చేసుకుందాం. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. దాన్ని కూడా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలాగా బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత దీన్ని కూడా కుక్కర్లో పెట్టేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీరు కూడా చింతాకు పప్పు ఎంతమంది తిన్నారో కింద కమెంట్లో షేర్ చెప్పండి నాకు కూడా. తర్వాత వెల్లుల్లి రెబ్బలు,
సంవత్సరానికి సంవత్సరం.
వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు. అమ్మ వన్ అండ్ హాఫ్ వేసిందండి, వన్ అండ్ హాఫ్.
తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఇలా వేసుకొని ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్, కారం పొడి కూడా ఒక రెండు స్పూన్లు, మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు ఇది. మేమైతే కొంచెం తక్కువే తింటాము, ఒక టూ టేబుల్ స్పూన్ వేసింది. తర్వాత one and half glass water. ఇది మనం వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, తాగే వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో వన్ అండ్ హాఫ్ వేసుకుందండి అమ్మ. అంటే కొంచెం పప్పు గట్టిగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్, అందుకని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసింది. తర్వాత ఇలాగా అది ఆకు పప్పు అంతా మునిగే వరకు వేసుకోవాలి. ఇలాగా చూసారా, ఇలాగ వేసుకోండి. కొంచెం వాటర్ ఇంకా ఉన్నాయి చూసారా. తర్వాత ఇప్పుడు మన మనము గ్యాస్ మీద పెట్టేద్దాం, స్టవ్ మీద పెట్టేద్దాం. ఒక మీడియం మీడియం సైజ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చి పెట్టినా పర్లేదండి, బాగా సాఫ్ట్గా మెత్తగా ఉడకాలి పప్పు ఆకు అంతా కూడా. చూసారా ఎలాగుందో, నీరన్నీ బాగా అబ్జర్వ్ చేసేసుకుంది పప్పు. తర్వాత రాళ్ళ ఉప్పు వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసిందమ్మ. మనకు కావాల్సితే మళ్ళీ తర్వాత రుచి చూసుకొని మనం వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, ఎనపాలి, బాగా ఎనుపుకోవాలి. కొంచెం సరిపోలేదండి సాల్ట్, కొంచెం పుల్లగా ఉంటుంది కదా ఆకు, అందుకని కొంచెం సాల్ట్ కొంచెం ఎక్కువనే పడుతుంది. సో పప్పు రెడీ అయింది. ఇప్పుడు పప్పుకి తాలింపు పెట్టుకుందాం. ఇలా స్టవ్ ఆన్ చేసి చిన్న తాలింపు పెట్టుకునే ఒక బౌల్ ఉంటుంది కదా, దాంట్లో ఆయిల్ వేసి మామూలు మనం వేసుకున్న ఒగ్గర తాలింపు పెట్టుకుంటాం కదా, కందిపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, లాస్ట్లో కరివేపాకు అలా వేసుకొని మిక్స్ చేసి అది బాగా ఫ్రై అయ్యాక ఇలా పప్పులో మిక్స్ చేసుకోండి. ఆహా, చూస్తుంటేనే నోరు అలా ఊరిపోతుంది. ఆహా, యమ్మీ. Thanks for watching. Chintha chiguru pappu ready.